నాకు తెలుసు, వేరు పని వాళ్ళు చేసుకోవాలి.
అంతేలే తాత.
అందుకే దెంగుతాడది మంచిగా చేస్తుంటారు మాకు నా దగ్గరికి. వాని దరిద్రం. నువ్వురా ఏమయ్యా
పీత
ఎవరు పిట్టగాడ?
పుట్టినరోజు వడ్డీకి మళ్ళీ రాజు ఇచ్చిన.
కొత్త మెత్తని అక్కని యాలే ఎప్పుడు
లే ఊరికండి లే, ఊరికండి లే, వద్దులే, వద్దు, రాయి తీసుకోవద్దులే.
ఎప్పుడు వడ్డికట ఏం పువ్వు ఎవరు చెప్పినారు ఇదే అమ్మ మాల గుద్ద అదన్నీ బాగా ఇచ్చినారు.
ఏ ఊరికండు, ఏమైనా అంటావు మా జోలికి వచ్చేప్పుడు.
ఏ లాలు కదవా నువ్వు అన్ని పిల్ల చెట్లుగా పై పగలు దిగుతా. ఎవరు ఉన్నారు నా దగ్గరికి అన్ని కోచెట్టలు చేసుకుంటా.
చేయి కడుక్కో, నీళ్ళు తీసుకో.
మా ఇంట్లో మేము పూజిస్తానేది.
దిట్టి దగ్గర అట్ట చూస్తున్నావు, పారదే అట్ట బా.
పారా నువ్వారా, నువ్వు ఏంది పొద్దున్నే మళ్ళీ అక్కడికి
పోతాను, పోతుందా?
వాళ్ళ వాళ్ళ
మా ఇంట్లో కాడికి ఏం పని అంటున్నాడు. పోనీలే, పారా నువ్వు బారా. ఏ ఊరికి
పొద్దున్నే పనులు వాళ్ళు చేసుకునేదా?
నమస్తే పైసా పోయి చాయ్ చెప్తాను
వద్దు, పోంగ పో.
పో ఏంది నాకు చెప్పు.
రాజుతుండ్రు.
అక్కడి పొద్దున్నే బాధ్యత వచ్చేస్తాడు. ఇప్పుడు పరుగుండా పోతున్నది, ఎవడు పోతారు?
శేఖర్ గాడే వాడిని నడుపు ఇంటికాడ తింటాడు పో వాడు.
రెడీగా ఏం మటగలు ఇంటికాడికి పోతాడమ్మా.
ఎవరింటికాడికి పోయి ఏం తినేది ఏం లేదు. ఎన్నాళ్ళన్నా మన ఇంట్లో తినక తప్పదు, మన ఇంట్లో పని చేసుకోక తప్పదు.
ఎవడు పెట్టేట్టు లేరు పో.
ఆ.
ఊరికి మాటలు ఆతుతా.
ఏ పని ఏ పనులు చేసుకోకూడదా? ఈడ శుభ్రంగా ఉండకూడదా?
అట్టగా తాత, ఏం పెద్దగా లేదు గలీజ్ కదా అని.
వాయబ్బా ఏం చేద్దగా మీ ఇళ్ళ కాడ పెట్టుకోండి.
మా మా ఇంటికాడ కూడా ఉందిలే తాత,
తరంగాని కూతురు బాగా నేర్చుకున్నారు.
మా ఇంటికాడ కూడా ఉందిలే తాతప్ప గడ్డి.
ఏం మా పని మనం చేసుకుంటాం.
అట్టగా తాత, ఏం పెద్దగా లేదు కదా గలీజ్ అన్నాడా.
ఏం పెద్దగా లేకుండా ఎట్ట పెట్టుకుంటారావు?
ఇళ్ళలో ఎక్కువ పని బయటకు ఎందుకు పోతున్నారు?
బయటికి కాదత్త, ఇంట్లో బాత్రూంలోనే కదా కూర్చుంటాను ఇది.
ఏంటి మీరు బాగా నేర్చుకున్నారు.
గిడ్డ దూడకైతలే తాత, పప్పులో పెట్టుకో తాత, బాగుంటది.
ఏ ఊరుకో, పెట్టుకోపో.
ఊరికే కొంచెం ఊరికే ఉండు అంటే తాత.
ఏ ఉండలేకుండావా పడుకునే వదురా. ఆడ ఎవరు పని వాళ్ళు చేసుకోలే.